మీ జీవితం ఇప్పటిదాకా ఎలా సాగిందో నాకనవసరం. మీరు ఎన్నిసార్లు ఓడిపోయారో, ఎంతమంది మిమ్మల్ని అవమానించారో అదంతా గతం. కానీ ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, మరో 5 ఏళ్లు గడిచాక కూడా మీరు ఇదే పొజిషన్లో ఉంటే, అదే కష్టాలు, అదే అవమానాలు, అదే ఖాళీ జేబుతో ఉంటే, ఊహించుకుంటేనే భయంగా ఉంది కదా. అందరూ కొత్త సంవత్సరం వచ్చినప్పుడు రెజల్యూషన్స్ తీసుకుంటారు. కానీ వారం రోజుల్లో మర్చిపోతారు. కానీ నేను మిమ్మల్ని ఒక ఛాలెంజ్ అడుగుతున్నాను. నాకు మీ జీవితంలోంచి ఒక 6 నెలలివ్వగలరా? కేవలం 6 నెలలు. ఈ 6 నెలలు మీరు ఎవరికీ కనిపించకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు. ప్రపంచానికి మీరు చనిపోయారు అనుకోనివ్వండి. దీన్నే Ghost Mode అంటారు. ఈ 6 నెలల తర్వాత మీరు బయటకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి మిమ్మల్ని విమర్శించిన నోర్లు మూతబడిపోవాలి. ఇది కేవలం వీడియో కాదు, మీ జీవితాన్ని మార్చే బ్లూ ప్రింట్. జీవితంలో మనం గెలవాలి అంటే ఒక్కోసారి వెనక్కి తగ్గాలి. పులి వేటాడే ముందు 2 అడుగులు వెనక్కి వేస్తుంది. భయపడి కాదు, బలం పుంజుకోవడానికి. బాణం ముందుకు దూసుకెళ్లాలంటే దాన్ని ముందు బలంగా వెనక్కి లాగాలి. ఈ Ghost Mode కూడా అంటే మీరు సమాజానికి దూరంగా వెళ్లబోతున్నారు. ఫ్రెండ్స్కి, పార్టీలకి, సోషల్ మీడియాకి, పనికిరాని చర్చలకి దూరంగా. ఇది శిక్ష కాదు, ఇది మీకోసం మీరు చేసుకునే తపస్సు. మొక్క మొలకెత్తాలి అంటే విత్తనం మట్టిలో కూరుకుపోవాలి, చీకటిలో ఉండాలి. అప్పుడే అది వృక్షమవుతుంది. మీరు కూడా ఇప్పుడు ఆ చీకటిలోకి వెళ్ళాలి. దీనికోసం మీరు 5 సూత్రాలను పాటించాలి. రూల్ నంబర్ 1, మాయమైపోండి. అవును, మీరు విన్నది నిజమే. మీ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ ఆపేయండి, వాట్సాప్ స్టేటస్లు పెట్టడం ఆపేయండి, నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను అని డప్పు కొట్టుకోవడం ఆపేయండి. నిశ్శబ్దం చాలా ప్రమాదకరమైనది. మీరు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియకూడదు. జనం మిమ్మల్ని మర్చిపోవాలి. అరే వీడు ఏమైపోయాడు అని వాళ్ళు అనుకోవాలి. మీ ఎనర్జీని సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడానికి వాడకండి. ఆ ఎనర్జీని మీ మీద ఇన్వెస్ట్ చేయండి. మీ పాత వర్షన్ చనిపోవాలి, ఒక కొత్త మనిషి పుట్టాలి. అంటే పాత మనిషిని చంపేయాలి. ఈ రోజు నుండే అనవసరమైన స్నేహాలు, పనికిరాని వాదనలు కట్ చేయండి. మీ గది తలుపులు మూయండి, మీ మెదడు తలుపులు తెరవండి. Rule number 2, dopamine detox. ఈ రోజుల్లో మన యువత నాశనమవ్వడానికి ప్రధాన కారణం చీప్ డోపమైన్. రీల్స్ చూడటం, పార్న్ చూడటం, జంక్ ఫుడ్ తినడం, వీడియో గేమ్స్ ఆడటం, ఇవన్నీ మీకు ఆ క్షణానికి ఆనందాన్నిస్తాయి. కానీ లోపల మిమ్మల్ని డల్గా, బలహీనంగా మారుస్తాయి. ఈ 6 నెలలు ఈ చెత్త అలవాట్లన్నింటినీ చెత్తబుట్టమ పడేయండి. కష్టంగా అనిపించే పనులే చేయండి. పొద్దున్నే 5 గంటలకు లెవడం కష్టమా? లెవండి. చన్నీటి స్నానం చేయడం కష్టమా? చెయ్యండి. జిమ్కి వెళ్లడం కష్టమా? వెళ్ళండి. ఎప్పుడైతే మీరు కష్టమైన పనులు చేయడం మొదలుపెడతారో మీ మెదడు బలపడుతుంది, మీ కంట్రోల్ మీ చేతికి వస్తుంది. సుఖానికి అలవాటు పడిన శరీరం దేనికీ పనికిరాదు. కష్టాన్ని ఇష్టపడేవాడే చరిత్ర సృష్టిస్తాడు. రూల్ నంబర్ 3, ఒకే ఒక్క స్కిల్. ఈ 6 నెలలు మీరు ఏదో ఒకటి నేర్చుకోవాలి. అది వీడియో ఎడిటింగ్ కావచ్చు, కోడింగ్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, లేదా ఏదైనా బిజినెస్ కావచ్చు. 10 కుందేళ్ల వెంట పడేవాడికి ఒక్క కుందేలు కూడా దొరకదు. కానీ ఒక్కదాని వెంట పడేవాడికి అది ఖచ్చితంగా దొరుకుతుంది.
రోజుకి కనీసం 4 గంటలు మీ ఫోన్ పక్కన పడేసి, గది తలుపులు వేసుకుని మీరు అనుకున్న పని మీద కూర్చోండి. దీన్నే డీప్ వర్క్ అంటారు. ప్రపంచం మొత్తం నిద్రపోతున్నప్పుడు మీరు పని చేయాలి. ప్రపంచం మొత్తం ఎంజాయ్ చేస్తున్నప్పుడు మీరు కష్టపడాలి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు పడే ఈ 6 నెలల కష్టం మీ రాబోయే 60 ఏళ్ల జీవితాన్ని పోషిస్తుంది. పేదరికం నుండి బయటపడడానికి ఒకే ఒక్క మార్గం నైపుణ్యం. దాన్ని సాధించండి. రూల్ నంబర్ 4, మీ శరీరాన్ని ఒక ఆయుధంలా మార్చుకోండి. బలహీనమైన శరీరంలో బలమైన మనసుండదు. మీరు మానసికంగా దృఢంగా ఉండాలంటే శారీరకంగా బలంగా ఉండాలి. ప్రతిరోజు కనీసం 45 నిమిషాలు మీ శరీరం కోసం కేటాయించండి. అది జిమ్ కావచ్చు, యోగా కావచ్చు, లేదా రన్నింగ్ కావచ్చు. మీరు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు వావ్ అనిపించాలి. మీ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. జనం మిమ్మల్ని గౌరవించేది మీ మాటల వల్ల కాదు, మీ ప్రవర్తన మరియు మీ ఫిజిక్ వల్ల. ఆరోగ్యం లేని కోటీశ్వరుడు కూడా పేదవాడే. కాబట్టి ఈ 6 నెలలు మీ శరీరాన్ని ఒక గుడిలా, ఒక యుద్ధనౌకలా తయారు చేసుకోండి. చివరగా, ఈ 6 నెలల అజ్ఞాతవాసం పూర్తయ్యాక మీరు ఆ తలుపులు తెరుచుకుని బయటకు వస్తారు చూశారా? అప్పుడు మీరు పాత మనిషి కాదు. మీ కళ్లల్లో ఒక తేజస్సుంటుంది, మీ నడకలో ఒక దర్జా ఉంటుంది, మీ మాటల్లో ఒక పవర్ ఉంటుంది. అప్పుడు ఆశ్చర్యపోవడం లోకం వంతవుతుంది. వీడు వీడేనా, ఎలా సాధ్యం అని వాళ్ళనుకుంటారు. అప్పుడు మీరు నవ్వుతూ మీ పని మీరు చేసుకుపోతారు. మిత్రమా, సమయం ఎవరికోసమూ ఆగదు. ఈ 6 నెలలు ఎలాగైనా గడిచిపోతాయి. వాటిని వృధా చేస్తారా లేదా చరిత్ర సృష్టిస్తారా? నిర్ణయం మీదే. ఈ ఛాలెంజ్కి మీరు సిద్ధమా? సిద్ధమైతే కామెంట్లో "I accept ghost mode" అని టైప్ చేయండి. చూద్దాం ఎంతమందికి దమ్ముందో. ఇలాంటి పవర్ఫుల్ వీడియోల కోసం మన Silent Power Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.